మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే అన్ని డిపార్ట్మెంట్లు, శాఖలు, సంస్థల్లో 2 లక్షలకి పైగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ 25 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. అంటే ఎంతో ఎక్స్పీరియన్స్డ్ ఉద్యోగులు ఉన్నారు. ఈ రోజున వీళ్ళని హఠాత్తుగా మీ సర్వీసులు మాకు అక్కర్లేదు అని రోడ్డు మీద పడేస్తే వీళ్ళ వెనకాలన్న కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేస్తాయి. అలాగే వీళ్ళు చాలా కనీస వేతనాలు ఎక్కడా కూడా అమలు అవ్వట్లేదు. 15,000 నుంచి 20,000 లోపలే వీళ్ళకి వేతనాలు వస్తున్నాయి. అవి కూడా నెల నెల రావట్లేదు. కాబట్టి కుటుంబాన్ని గడుపుకోవడానికి, ఇంటి అద్దెలు కట్టుకోవడానికి కానీ, విద్యా వైద్య ఖర్చులు పెట్టుకోవడానికి కానివ్వండి, ఇలాంటి అనేక ఇబ్బందులు పడి అప్పుల పాలైపోతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే వీళ్ళ సమస్యల్ని మీరు వెంటనే పట్టించుకోవాలి, వీళ్ళకి కంటిన్యూషన్ ఆర్డర్లు ఇవ్వాలి, బకాయి వేతనాలు చెల్లించాలి, తర్వాత నుంచి ప్రతి నెల మొదటి వారంలో జీతం చెల్లించాలి. అంతేకాకుండా ఈ రోజున మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండో పిఆర్సీ కోసం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. 2 సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే రెండో పిఆర్సీని ప్రకటించాలి. దాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులకి ఏ రకంగా అయితే అమలు చేస్తున్నారో అదే రోజు నుంచి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. దాంతో పాటుగా 25-30 సంవత్సరాలు డిపార్ట్మెంట్లకు సేవలు అందించిన ఉద్యోగులు రిటైర్మెంట్ వయసుని 61 సంవత్సరాలు పెంచాలి. అలాగే రిటైర్మెంట్ సమయంలో వీళ్ళకి 10 లక్షల గ్రాట్యుటీ కూడా చెల్లించాలనేది మేము ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం.